అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మాయను వశం చేసుకునే మంత్రము మన్మనాభవ. ఈ మంత్రంలోనే అన్ని గొప్పతనాలు ఇమిడి ఉన్నాయి. ఈ మంత్రమే మిమ్మల్ని పవిత్రంగా చేసేస్తుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఆత్మకు నెంబర్ వన్ సేఫ్టీ సాధనము ఏది, ఎలా? స్మృతి యాత్రయే నెంబర్ వన్ సేఫ్టీ సాధనం. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ స్వభావము సంస్కరించబడుతుంది. మీరు మాయపై మీరు విజయం పొందుతారు. పతితమైన కర్మేంద్రియాలు స్మృతి ద్వారా శాంతమైపోతాయి. స్మృతితోనే బలం వస్తుంది. జ్ఞాన ఖడ్గానికి స్మృతి అనే పదును కావాలి. స్మృతితోనే సతోప్రధానంగా అవుతారు. ఎవరిపై కోపపడరు. అందుకే స్మృతి యాత్రలో బలహీనంగా అవ్వరాదు. మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నామని మిమ్మలను మీరు ప్రశ్నించుకోవాలి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అప్రమత్తం చేయాల్సి ఉంటుంది. ఏ హెచ్చరిక? Safety first. ఎటువంటి సేఫ్టీ? స్మృతి యాత్ర ద్వారా మీరు చాలా సేఫ్గా ఉంటారు. అరచింటూ ఒక్క తండ్రి మాత్రమే విదేహి. వారు పిల్లలైన మనకు కూడా విధేయులుగా అవ్వాలని చెప్తున్నారు. మనల్ని విదేహిగా చేసేందుకే తండ్రి వచ్చారు. పవిత్రంగా అయితేనే అక్కడికి వెళ్తారు. చీచీగా ఉన్నవారిని వెంట తీసుకువెళ్ళరు. అందుకే మొట్టమొదట ఈ మంత్రమే ఇస్తారు. ఈ మంత్రం మాయను వశం చేసుకునేది. ఇది పవిత్రంగా అయ్యే మంత్రము. ఈ మంత్రంలో చాలా గొప్పతనాలు నిండి ఉన్నాయి. దీనితోనే పవిత్రంగా అవ్వాలి. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. తప్పకుండా మనమే దేవతలుగా ఉండేవారం. అందుకే తండ్రి చెప్తున్నారు, మనకు సేఫ్టీ కావాలన్నా, బలవంతులై మహావీరులుగా అవ్వాలన్నా ఈ పురుషార్థం చేయండి. తండ్రి ఏమో శిక్షణను ఇస్తూ ఉంటారు. భలే డ్రామా అని కూడా చెప్తూ ఉంటారు. డ్రామానుసారం పూర్తి ఖచ్చితంగా నడుస్తుంది. ఇంకా భవిష్యత్తు కొరకు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. స్మృతి యాత్రలో బలహీనం అవ్వరాదు. వెలుపల బంధనాలలో ఉండే గోపికలు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఎదుట ఉండేవారు కూడా స్మృతి చేయరు. ఎందుకంటే వారికి శివబాబాల బాబాను కలవాలన్న తపన ఉంటుంది. కలిసిన వారికి కడుపు నిండినట్లుగా ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా స్మృతి చేస్తారో వారు ఉన్నత పదవిని పొందగలరు. మంచి మంచి పెద్ద పెద్ద సెంటర్లు సంభాళించే ముఖ్యమైన వారు కూడా స్మృతి యాత్రలో బలహీనంగా ఉండడం గమనించబడింది. స్మృతి పదును చాలా బాగుండాలి. జ్ఞాన ఖడ్గంలో స్మృతి పదును లేనందునే ఎవరికీ బాణం తగల తగలడమే లేదు. ఎంతెంత స్మృతిలో ఉంటారో అంత మధురంగా అవుతూ ఉంటారు. మీరు సతోప్రధానంగా ఉన్నప్పుడు చాలా మధురంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. మీ స్వభావం కూడా చాలా మధురంగా ఉండాలి. ఎప్పుడూ కోపపడరాదు. ఇతరులు సంతుష్ అసంతుష్టంగా అయ్యే వాతావరణం ఉండరాదు. ఈ ఈశ్వరీయ కాలేజీని స్థాపన చేయు సేవ చాలా ఉన్నతమైనది కనుక అందుకు ప్రయత్నం చేయాలి. విశ్వవిద్యాలయాలైతే భారతదేశంలో చాలా కీర్తించబడనున్నాయి. వాస్తవానికి అవి విశ్వవిద్యాలయాలే కాదు. విశ్వవిద్యాలయం అయితే ఒకటే ఉంటుంది. తండ్రి వచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. మొత్తం ప్రపంచంలో ఉన్న మనుష్యులందరూ సమాప్తమవుతారని తండ్రికి తెలుసు. చీచీ ప్రపంచాన్ని సమాప్తం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు తండ్రిని పిలిచారు. అరే చింటూ, మనం కూడా చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతామని ఇప్పుడు మనకు చాలా సంతోషం కలుగుతుంది. ఒక్క తండ్రియే మనలను చదివించి చాలా ఉన్నతంగా చేస్తారు. చదువులో నెంబర్ వారి పొజిషన్ వారు ఎప్పుడూ ఉంటారు. కొంతమంది తక్కువగా చదువుతారు, కొంతమంది ఎక్కువగా చదువుతారు. ఇప్పుడు పిల్లలైనా మీరు పురుషార్థం చేస్తున్నారు. గొప్ప గొప్ప వ్యక్తులకు తెలియాలని పెద్ద పెద్ద సెంటర్లు తెరుస్తున్నారు. భారతదేశ ప్రాచీన రాజయోగము కూడా మహిమ చేయబడింది. ముఖ్యంగా విదేశీయులకు రాజయోగం నేర్చుకోవాలని చాలా ఉత్సుకత ఉంటుంది. భారతవాసులదైతే తమో ప్రధాన బుద్ధి, వారిది తమో బుద్ధి. అందుకే భారతదేశ ప్రాచీన రాజయోగం నేర్చుకోవాలని ఆసక్తి ఉంటుంది. భారతదేశ ప్రాచీన రాజయోగము ప్రసిద్ధిగాంచింది. దాని ద్వారానే భారతదేశం స్వర్గంగా అయ్యింది. పూర్తిగా అర్థం చేసుకునేవారు చాలా కొద్ది మందే వస్తారు. స్వర్గం, హెవెన్ ఏదైతే ఒకప్పుడు ఉండిపోయిందో అది మళ్ళీ తప్పకుండా వస్తుంది. హెవెన్ అంటే ప్యారడైజ్. అది ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప అన తండ్రి చెప్తున్నారు. జాన చాలా జన్మల అంతిమంలో నెంబర్ వన్ పతితంగా అయిన వారిలోనే నేను ప్రవేశిస్తాను. ఎందుకంటే అతనే మళ్ళీ నెంబర్ వన్లోకి వెళ్ళాలి. చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఈ జన్మలో కూడా చాలా పాపాలు జరిగాయి కదా. తాము ఏం చేస్తున్నామో కూడా చాలామందికి తెలియదు. నిజం చెప్పరు. కొంతమంది నిజం చెప్పేవారు చెప్పేస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు కర్మాతీత అవస్థ తయారైనప్పుడు మీ కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. మనుషులు వృద్ధులుగా అయినప్పుడు కర్మేంద్రియాలు ఆటోమేటిక్గా శాంతమైపోయినట్లు శాంతమైపోతాయి. ఇందులో అయితే చిన్నతనంలోనే అన్నీ శాంతంగా అయిపోవాలి. యోగ బలం బాగా ఉంటే ఈ విషయాలన్నీ అంతమైపోతాయి. అక్కడ ఇటువంటి మురికి, రోగాలు, చెత్త మొదలైనవి ఏవీ ఉండవు. మనుషులు చాలా శుభ్రంగా శుద్ధంగా ఉంటారు. అక్కడ ఉండేదే రామరాజ్యం. ఇది రావణరాజ్యం. దేనికి నిరాశ చెందక కృంగిపోవాల్సిన అవసరం లేదు. బలహీనంగా ఉన్నవి నీ పరిస్థితులు మాత్రమే, నీవు కాదు. ఈ సమయం వరకు అందరూ పురుషార్థులేనని తండ్రి అర్థం చేయిస్తారు. పరీక్షలు జరిగినప్పుడు నెంబర్ వారీగా పాస్ అయ్యి ట్రాన్స్ఫర్ అయిపోతారు. మీది అనంతమైన చదువు. దాని గురించి కేవలం మీకు మాత్రమే తెలుసు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు. కొత్త కొత్త వారు తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు వస్తూ ఉంటారు. భలే దూరంగా ఉంటారు. అయినా వింటూ వింటూ ఇటువంటి బ్రహ్మ ఇటువంటి బాబా సన్ముఖంలోకి వెళ్ళాలని నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారు. ఏ తండ్రి అయితే పిల్లలను చదివించారో అటువంటి తండ్రిని సన్ముఖంలో తప్పకుండా కలవ కలవాలని భావించే ఇక్కడకు వస్తారు. ఎవరికైనా అర్థం తెలియకపోయినా ఇక్కడికి రావడంతో అర్థమైపోతుంది. మనసులో ఏ విషయం ఉన్నా అర్థం కాకపోయినా భలే అడగండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రి అయస్కాంతం కదా. ఎవరి అదృష్టంలో ఉందో వారు బాగా పట్టుకోగలరు. అదృష్టంలో లేకుంటే సమాప్తమైపోతారు. విని విననట్లు వదిలేస్తారు. ఇక్కడ కూర్చొని ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు. వారి పేరు శివ. శివబాబాయే మనకు స్వర్గ చక్రవర్తి పదవిని ఇస్తారు. మరి ఏ చదువు మంచిది? శివబాబా మనల్ని చదివించే చదువుతో ఇరవై ఒక్క జన్మల చక్రవర్తి పదవి లభిస్తుందని మీరు అంటారు. ఇలా ఇలా అర్థం చేయిస్తూ చేయిస్తూ తీసుకువెళ్తారు. కొంతమంది పూర్తిగా అర్థం చేసుకొని కారణంగా అంత సేవ చేయలేరు. బంధనాల సంకెళ్లలో చిక్కుకొని ఉంటారు. ప్రారంభంలో అయితే మీ సంకెళ్లను ఎలా మీరు విడిపించుకొని వచ్చారు? మత్తెక్కిన వారి వలె వచ్చేస్తారు వచ్చేశారు. ఇలా ఆకర్షితులవ్వడం కూడా డ్రామాలో ఉంది. డ్రామాలో బట్టి తయారవ్వాల్సి ఉంది. జీవిస్తూ మరణించేవారు మళ్ళీ కొంతమంది మాయ వైపుకు వెళ్ళిపోయారు. యుద్ధం అయితే జరుగుతుంది కదా. వీరు చాలా ధైర్యం చూపించారు. మరి పక్కాగా ఉన్నారా లేదా అని నేను కూడా తట్టి చూస్తానని మాయ గమనిస్తూ ఉంటుంది. పిల్లలను చాలా సంభాలన చేశారు. అన్నీ నేర్పించే నేర్పించేవారు. పిల్లలైన మీరు ఆల్బమ్ మొదలైనవి చూస్తూ ఉంటారు. కానీ కేవలం చిత్రాలు చూసినందున అర్థం చేసుకోలేరు. బట్టీలో ఎలా ఉండేవారో, ఏమేమి జరిగాయో, ఎవరెవరు ఎలా వచ్చారో ఎవరైనా కూర్చుని అర్థం చేయించాలి. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, ఎటువంటి మధురమైన వాతావరణం తయారు చేయాలంటే అందులో ఎవరూ కోపగించుకోరాదు. తండ్రి సమానం విధేహిగా అయ్యే పురుషార్థం చేయాలి. స్మృతి బలముతో తమ స్వభావాన్ని మధురంగా, కర్మేంద్రియాలను శాంతంగా చేసుకోవాలి. ఇది సంగమయుగం, కలియుగము కాదు. తండ్రి నన్ను నూతన విశ్వానికి యజమానిగా చేసేందుకు చదివిస్తున్నారని నషాలో సదా ఉండాలి. అశుద్ధమైన ఆలోచనలు సమాప్తం చేసేయాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారు అంటే, అకాల సింహాసనం మరియు హృదయ సింహాసనంపై కూర్చొని సదా శ్రేష్ఠ కర్మలు చేసే కర్మయోగి భవ. ఈ సమయంలో పిల్లలైన మీ అందరికీ రెండు సింహాసనాలు లభిస్తాయి. ఒకటి అహా అకాల సింహాసనం, రెండు హృదయ సింహాసనం. కానీ ఎవరికి రాజ్యం ఉంటుందో వారే సింహాసనంపై కూర్చుంటారు. అకాల సింహాసన అధికారులుగా ఉన్నప్పుడు స్వరాజ్య అధికారులుగా ఉంటారు. తండ్రి హృదయ సింహాసన అధికారులుగా ఉంటే తండ్రి వారసత్వానికి అధికారులుగా ఉంటారు. అందులో రాజ్య భాగ్యమంతా వచ్చేస్తుంది. కర్మయోగులంటే రెండు సింహాసనాలకు అధికారులు. ఇటువంటి సింహాసన అధికారి ఆత్మల ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంటుంది. ఎందుకంటే వారి కర్మేంద్రియాలన్నీ లా అండ్ ఆర్డర్ ప్రకారమే ఉంటాయి. ఎవరైతే స్వమానమనే సీటుపై సెట్ అయ్యి ఉంటారో వారే గుణవంతులు మరియు మహోన్నతులు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.